హే, స్టార్ట్ చేయరా.
నువ్వు ఆగవే, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. అయినా ఏ టీం మీద వేద్దామని?
సిపి.
ఎంబీ పైన.
అయినా నీ క్రికెట్ గురించి ఏం తెలుసే? ఏంటి నీ లాజిక్?
బ్లూ నా ఫేవరెట్ కలర్, అదే నా లాజిక్. నోరు మూసుకుని మ్యాచ్ చూడు.
ఏ దీన్ని నమ్ముకుని బెట్టింగ్ వేసావు అనుకో, సర్వనాశనం అయిపోతావు, ఆస్తులు పోతాయి, నీ ఇష్టం. ఆ తర్వాత
నువ్వు చూడరా,
రే నువ్వు తాగు, నువ్వేరా.
85 86 MB favourite. తొందరగా చెప్పాలండి.
ఏంట్రా అలా కట్ చేసాడు?
తొందరగా చెప్పాలి మరి, అక్కడ చాలా మంది వెయిటింగ్.
85 86 MB favourite ఏంటి?
నేనే చెప్పాను కదా, మళ్ళీ ఫస్ట్కి వస్తావేంటి?
సరే సరే సరే, బ్లూ కొడుతుంది, బ్లూ మీదే.
హలో,
88 89 MB favourite.
5000 playing,
88లో 5000 okay.
ఇప్పుడు మనం గెలిస్తే మనకి ఎంత వస్తుంది?
4400,
మరి పోతే
5000.
Fancy 91 92.
Yes, 10,000. రే ఏయ్, ఆ బుక్ ఇటు ఫోన్.
కాసి కొడతా ఉంటావా?
ఆగరా, ఇంకా మ్యాచ్ అవ్వలేదా?
రే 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 పట్టండ్రా. అయిపోయా.
ఛే, ఆ లాస్ట్ ఫ్యాన్సీ పెట్ట వేయకుండా ఉంటే బాగుండేది.
నేను చెప్పినవి కొన్నైనా వచ్చాయి. ఇదిగో ఈ అదో చెప్పినవే అన్నీ పోయాయి.
సరేనే, నేనేం చెప్పను, ఓకేనా?
ఏంట్రా అలకా? ఏం పర్లేదహే, నువ్వు ఎందుకంత ఎక్కువ ఆలోచిస్తున్నావు? 30,000 వరకు ఓకే అనుకున్నావు, 15,000 పోయాయి అంతేగా. నువ్వు లైట్ తీసుకో.
ఏంటి లైట్ తీసుకునేది? ఏ ఏదో టెన్షన్ నా వల్ల కదరా బాబు. ఆ 15,000 మిగిల్చు, కనీసం మనకి ఖర్చులకైనా వస్తాయి.
నువ్వేం టెన్షన్ పడకరా, నేను చూసుకుంటా.
ఓకే, ఆ పడే టెన్షన్ లేవో మీరే పడండి, నేను వెళ్ళి పడుకుంటా.
రే రేపు ఇంకో మ్యాచ్ ఉంది కదా, ఈ రోజే లాస్ట్ ఉన్నట్టు ఫీల్ అవుతున్నావేరా? లేకు, చీరప్, పడుకో ఇంకా చాలు. నేను వెళ్తున్నా, ఇప్పటికే మా అమ్మ 4 సార్లు ఫోన్ చేసింది. రే రేపు పదరా మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం. రే మమ్మీ వాళ్ళు వచ్చేస్తారా?
ఏ ఆగా, అక్కడ టీవీ రావట్లేదని ఇక్కడికి వచ్చింది.
ఏ ఇప్పుడు ఈ ఫ్యాన్స్ చేద్దాంరా, బ్యాటింగ్ టీం మీద నెక్స్ట్ బాల్ 4 కొడతాడని
ఆడు పోయేలా ఉన్నాడు.
ఎన్నో అనుకుంటాం.
55 56, 55 56,
ఎస్ లక్ష.
71 72, 71 72.
నో లక్ష. మ్యాచ్ రేట్ ఎంత?
18 20, 18 20,
ఓకే
10 12, 10 12. Okay.
సరే, okay.
Back in 3, back in 3.
Back in 3. 1,70,00,000.
అర్జెంటు రమ్మన్నాడు, ఏమైందంటావు?
నేను అడగాలి నా క్వశ్చన్ ఏమో నాకేం తెలుసు.
ఏంట్రా ఈ టైంలో ఇక్కడ ఏమైంది? ఏమైంది బే?
1.7 crores, 1,70,00,000, 1,70,00,000 పోగొట్టావా?
ఏంట్రా నిజమేనా? రే ఏం మాట్లాడవేంట్రా?
1,70,00,000 అసలు ఎలా కడతా అనుకున్నావు? నాకు నాకు సంబంధం లేదు, సంబంధం లేదు. చూద్దాం చూద్దాం అనగా చూడు ఏం చేశాడు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
నాకు కూడా తెలియట్లేదు, అందుకే మిమ్మల్ని రమ్మన్నా.
చేసినంత చేశావు కదా. నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నాను, భీమవరం తెంగేస్తున్నాను.
రేయ్,
ఎవరికమ్మా బుక్కికా? ఏం చెప్తావు? మా దగ్గర డబ్బులు లేవు, మేము బ్యాంక్ తెంగేసుకొస్తాం, అప్పుడు కడతామని చెప్తావా?
చెప్పండి.
నేను కాశీని. అకౌంట్లో
తెలుసు, చెప్పండి.
1,70,00,000 ప్లస్.
సరిపోయింది, రేపు పొద్దున ఫోన్ చేయండి.
సరే,
నీ అబ్బా హార్ట్ అటాక్ వచ్చినంత పని ఏం తెలుసా నాకు?
1,70,00,000 ప్లస్సా?
నువ్వు అయినా అంత పెట్టి ఎలా చేసావురా?
నేను ఎటుకి 10 lakhs plus banking 3 chance వచ్చింది, సరే అని రిస్క్ చేశా.
అవన్నీ కాదు, ఇంకా మ్యాచ్లే లేవు కదా.
లేవు.
1,70,00,000.
ఏయ్ కాశీ ఎక్కడ ఉన్నాడు?
ఆ కింద టీ తాగుతున్నారు.
రే ఫోన్ రూమ్ లో వదిలేసి ఎక్కడేం చేస్తున్నారు? మీ అమ్మ దగ్గర 4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి.
వీడు రాత్రి నుంచి అదే షాక్లో ఉన్నాడు. ఎక్కడికుంటే ఆగిపోద్దని వీడు కూడా తిరుగుతున్నా. హలో అమ్మా, డబ్బులు తీసుకుని రేపు బయలుదేరుతాను. ఆ షౌకారికి చెప్పు రేపు ఇస్తానని, సరేనా? మీరు జాగ్రత్త.
ఇప్పుడు డబ్బులు మనం తెచ్చుకోవాలా, ఆడే తీసుకొచ్చిస్తాడా?
అదేదో ఆడినాడుద్దాం.
కట్ చేశాడేంటి?
రే రే కొంపతీసి హ్యాండ్ ఇవ్వడు కదా.
రే ఆగదా నీకు, నువ్వు నీ ఏదో డౌట్లు.
హలో
హలో కాశీ గారు, మీది మొత్తం 1,70,00,000 ప్లస్ లో ఉంది. హవాలా తీసుకుంటారా?
హవాలానా?
హవాలా తీసుకుంటాం.
అయితే మీ దగ్గర ఉన్న 10 రూపాయల నోటు నాకు వాట్సాప్ చేసి అక్కడికి ఎవరు వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపండి. అక్కడ హవాలాలో ఎవరున్నారో చూసి వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు పెడతాను.
ఓకే.
హవాలా అంటే ఏంటి?
Illegal money transfer.
మరి 10 రూపాయల నోటు?
ప్రూఫ్, ఆ డబ్బు మందని.
I know, Shivaji సినిమాలో రజనీకాంత్ తీసుకుంటాడే, కానీ అది 1000 రూపాయల నోటు అనుకుంటా.
రేయ్ అది శంకర్ సినిమారా, అక్కడ 1000 రూపాయలు ఉంటాయి. మన దగ్గర అంత బడ్జెట్ లేదు, 10 చాలు.
Hello, lucky hand. Phone number కూడా నాదేవు.
మందెందుకు రిస్క్.
మరి ఎవరు తెద్దాం అంటావు?
నా దగ్గర ఒక పాత సిమ్ కార్డు ఉందిరా, అది ఎవరి పేరు మీద ఉందో తెలియదు, అది ఇస్తే సరిపోద్ది.
మంచి ఐడియా.
ఈ 10 రూపాయల నోటు విలువ 1,70,00,000.
ఇటు నేను ఉంచుతాను.
అది సరే గానీ ఈవినింగ్కి కార్ అరేంజ్ చేయి. ఏంట్రా ఇది ఇంకా రాలేదు, టైం అయిపోతుంది.
ఫోన్ చేయనా?
నేను చేస్తే కట్ చేసింది, నువ్వు వెళ్ళి చూడు.
ఇదిగో బ్యాగ్ దేనికే?
డబ్బులు ఎలా తెస్తావు? సంకలో పెట్టుకున్నా.
కీసి
సరే ఎదుర్రా.
ఏంటి
పని మీద వెళ్ళేటప్పుడు ముగ్గురు వెళ్ళకూడదంటారే.
అయితే నువ్వు ఉండిపో, మెల్లొస్తాం.
మూసుకుని ఎక్క.
నువ్వు రారా, ఈడెప్పుడింతే.